సో ఏడు కొండల విషయంలో తలదూర్చినందుకో ఏమో శరీరంలో ఒక్క పార్ట్ కూడా లేకుండా మిగలకుండా పంచభూతాల్లో కలిసిపోయారు ఒకప్పటి ముఖ్యమంత్రి అని ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్న విషయం. నమస్తే అండి, నేను రత్నపిల్ల. సభ్యత సంస్కారం మచ్చికైనా కనిపించని నారీమణి ఎవరనుకుంటున్నారా? డైమండ్ రాణి రోజా. ప్రెస్ మీట్లో మళ్ళీ కొన్ని మాటలు మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్ గారి గురించి. నీకు నీ అన్నకు ప్యాకేజ్ ఇచ్చేశారు, పదవులు ఇచ్చేశారు, అందుకే నోరు మూసేసుకుంటున్నారు అంటుంది. ఎంత హాస్యాస్పదం కాకపోతే పదవులు ఎవరికి ఇచ్చారు? చిరంజీవి గారికి ఏమైనా పదవి ఇచ్చారా? ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగం ఇచ్చిన హక్కుతో ప్రజలు ఓట్లు వేస్తే గెలిచి పదవి తీసుకున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. నీలాగా తిడితేనో అసభ్యంగా మాట్లాడితేనో వచ్చిన పదవి కాదు, ప్రజలు ఇచ్చిన పదవి. ఆ పదవికి న్యాయం చేస్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇంకేం మాట్లాడుతున్నారంటే సనాతన ధర్మం గురించి మాట్లాడతావు, ఇక్కడ అపచారం జరిగింది పట్టించుకోరు అని మాట్లాడుతున్నారు. అంటే గోశాలకు సంబంధించిన విషయం మీద. సో మీకు తెలియదేమో కానీ తిరుపతి వెళ్తాను నేను, గోశాల అక్కడ జరిగిన విషయాలు నేను తెలుసుకుంటాను, చర్యలు తీసుకుంటాను, నిజానిజాలు తెలుసుకుంటాను అని ఆయన చెప్పారు. ఆ విషయం మీకు తెలియదేమో. సో అలే అలాగే ఇంకొక మాట ఏమంటున్నారు, కలియుగ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఏంటనేది, పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యన రుచి చూశారు అంటున్నారు. దేవుడితో పెట్టుకోవద్దు అని నీతులు వల్లించడానికి వచ్చింది ఈ రోజా గారు. ఆడదానివై ఉండి నువ్వు మనస్సాక్షి అనేది నీకుందా? భగవంతుడు ఉన్నాడు కాబట్టే అత్యంత ప్రమాదం నుంచి మార్కు శంకర్ని కాపాడారు అని మేము అనుకుంటున్నాం, మేము నమ్ముతున్నాం. సభ్య సమాజంలో ఉండి అసలు మీరు ఎలా మాట్లాడతారు దీని గురించి? అసలు మిమ్మల్ని చూస్తేనే, మీ మాట వింటేనే అసహ్యంగా అనిపిస్తుంది మాకు. ఆ మాత్రం దానికి బాబు కోలుకోవాలి అని ట్వీట్లు ఎందుకు వేస్తారో నాకు అర్థం కాలేదు. రాక్షసత్వం అనేది బయటకు వచ్చేసింది కదా, మైక్ ముందుకు వచ్చేసరికి రాక్షసత్వం మీ ఒరిజినల్ ఏంటనేది బయటకు వచ్చేసింది. విదేశ్వరాలు అయినప్పటికీ కూడా ఆమె హిందూ ధర్మం ప్రకారం మొక్కులు చెల్లించుకున్నారు, హిందూ ధర్మాన్ని నమ్మారు అన్నా లెజేనా గారు. మీరేం చేశారు? మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల కొండకి భార్య సతీ సమేతంగా అంటారు కదా, భార్యతో కలిసి ఎన్నిసార్లు వెళ్ళారు? ఆచారాలను అసలు పాటించారా? ఏ రోజన్నా ఆచార ఆచారబద్ధంగా మీరు నడుచుకున్నారా? ఇంటి ముందే గుడి సెట్టింగ్ వేయించుకుని దేవుణ్ణే మీ ముందుకు తీసుకొచ్చిన మీరా మాట్లాడేది? జగన్మోహన్ రెడ్డి గారు టీటీడీ నియమ నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాల్సి ఉండి కూడా ఇవ్వకుండానే ఆయన దర్శనం చేసుకున్నారు కదా. వాళ్ళ వెనక ఉన్న బ్యాచ్ అందరూ కూడా ఆయన ఒక పాలకుడు, ఆయన దేవుడు, సో ఆయన ఎందుకు డిక్లరేషన్ ఇవ్వాలని ప్రెస్ మీట్లు పెట్టారు కదా, అవమానించి మాట్లాడారు కదా. సో ఆయన క్రైస్తవుడు అని అందరికీ తెలుసు కాబట్టి దర్శనానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా టీటీడీ రూల్ ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఇవ్వని వాళ్ళు ఉన్నారు కదా, ఆచారాల్ని పాటించిన వాళ్ళు ఉన్నారు కదా. అలాంటిది అన్నా లెజేనా గారు తన భక్తిని, తన మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ట్రోల్ చేశారు. మీరు నమ్మకం లేకుండా తిరుపతి కొండకు వెళ్ళి ప్రసాదం పడేసింది ఎవరు? అక్షంతలను దులిపేసుకున్నది ఎవరు? సాక్షాత్తు ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఇలాంటి పనులు చేయడం అపచారంలా మీకేమీ అనిపించలేదా?
ఇన్ని అపచారాలు మీరు చేసినందుకేనేమో ఆ వెంకటేశ్వర స్వామి మిమ్మల్ని పదకొండు సీట్లో కూర్చోబెట్టారు అని మేము అనుకోవడం కాదు, అందరూ అనుకుంటున్నారు. సో ఏడు కొండల విషయంలో తలదూర్చినందుకో ఏమో శరీరంలో ఒక్క పార్ట్ కూడా లేకుండా మిగలకుండా పంచభూతాల్లో కలిసిపోయారు ఒకప్పటి ముఖ్యమంత్రి అని ఇప్పుడు అందరూ చర్చించుకుంటున్న విషయం. దీని గురించి మాట్లాడొచ్చు కదా మీకు దమ్ముంటే. ఆ విషయం మీరు పక్కన పెట్టి నోరుంది కదా అని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అడ్రస్ గల్లంతయ్యే పరిస్థితి వస్తుంది. సో నోరుని అదుపులో పెట్టుకొని మాట్లాడితే మంచిది రోజా గారు.